Pullarao గారు గతంలోనే శాసనసభ్యుడిగా ఫస్ట్ 99లో ఎన్నికైన తర్వాత ఈ వైద్య శిబిరాలు నిర్వహించాలనేటువంటి దీనికి శ్రీకారం చుట్టడం జరిగింది. అనేక మంది నియోజకవర్గంలో తన బాధ్యత అన్ని గవర్నమెంటే చేయదు కాబట్టి తన వంతు బాధ్యతగా కార్పొరేట్ వైద్యాన్ని నిరుపేదలకు అందించాలనేటువంటి ఉద్దేశంతో మరి ఇప్పటి వరకు 35 మెడికల్ క్యాంపులు నిర్వహించడం జరిగింది. ఇది లాస్ట్గా 36వ మెడికల్ క్యాంపు ఈ విధంగా నిర్వహించుకోవడం ఎంతో సంతోషదాయకం. ఇటువంటి సేవలు అందించినటువంటి మన ప్రియతమ నాయకులు శ్రీ Pratipati pullarao గారికి ఇంకా వైద్య సహాయం అందించే విధంగా, నిరుపేదలకు సేవలు అందించే విధంగా వారికి భగవంతుడు మరింత శక్తిని ఇవ్వాలని చెప్పి, సేవ చేసుకునేటువంటి అవకాశం ఇవ్వాలని చెప్పి ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా వేడుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
కంటి వైద్య శిబిరం నిర్వహించడం, ఈ కార్యక్రమానికి సద్వినియోగం చేసి వేలాది మందికి ఇక్కడ రావడం, చిలకలూరిపేట నియోజకవర్గం అంటేనే Pratipati pullarao గారు. Pratipati pullarao గారు లేనిదే అభివృద్ధి అనేది లేదు చిలకలూరిపేట. అటువంటి నాయకులు గౌరవనీయులు Pratipati pullarao గారు ఈరోజు వారి జన్మదిన సందర్భంగా చిలకలూరిపేటలో కొన్ని దశాబ్దాలుగా మెడికల్ క్యాంపులు నిర్వహిస్తూ, కంటి వైద్య శిబిరాలు నిర్వహిస్తూ పేద బడుగు బలహీన వర్గాలకి తన యొక్క జీవితాన్ని త్యాగించినటువంటి గొప్ప నాయకులు Pratipati pullarao గారు. ఏ సమస్య వచ్చినా ఎనీ టైం మనం ఫోన్ చేసినా, ఇంటి తలుపు కొట్టినా మన సాధక బాధలు తీర్చేటువంటి చిలకలూరిపేటలో ఉన్నటువంటి నాయకులు, గొప్ప వ్యక్తి Pratipati pullarao గారు. అటువంటి నాయకులు మన శాసనసభ్యులుగా ఉండటం మనకి ఎంతో గర్వకారణం. మన అందరి అదృష్టం కూడా పేద ప్రజల యొక్క గుండె చప్పుడైనటువంటి Pratipati pullarao గారికి చిలకలూరిపేట నియోజకవర్గ janasenaparty తరఫున, మా అందరి తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, రాజకీయాల్లో Pratipati pullarao ఉన్నతమైన శిఖరాలను అవరోధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జనసేన.
Thank you రాజా. ఎన్నో కార్యక్రమాలు చేస్తున్న సదస్సు గారికి, తర్వాత జవాది గారికి, జవాది గారు ముందుకు రావాలి. జవాది గారు.
వర్ధిల్లాలి Pratipati pullarao గారి నాయకత్వం!
పుల్లారావు గారి నాయకత్వం!
రాజా రమేష్ గారు, రాజా రమేష్ గారు.
వర్ధిల్లాలి Pratipati pullarao గారి నాయకత్వం! Long live, long live!
మన గౌరవ చైర్పర్సన్ రఫానీ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా మన గౌరవ ఎమ్మెల్యే గారు మన నియోజకవర్గానికి, అదేవిధంగా పురపాలక సంఘం యొక్క అభివృద్ధికి అనేక కార్యకలాపాలు చేపట్టి ఈరోజు మనకు ఈ మహానాడు కార్యక్రమం వలన ఇక్కడ లేకపోవడం కొంత ఇబ్బందిగా ఉన్నప్పటికీ కూడా అది కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి దాన్ని మనం కాదనలేని పరిస్థితి. కాబట్టి ఈ కార్యక్రమంలో మన గౌరవ చైర్పర్సన్ గారు ఎమ్మెల్యే గారి జన్మదిన సందర్భంగా మన శానిటేషన్ వర్కర్స్ అందరికీ కూడా చీరల పంపిణీ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉంది. ఇది ఒక కొత్తగా నాకైతే ఎక్కడ ఇలాంటి కార్యక్రమం నేను చూడలేదు. ఈరోజు ఈ చిలకలూరిపేట పట్టణంలో ఈ కార్యక్రమానికి ఏర్పాటు చేసినందుకు గౌరవ చైర్పర్సన్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. రావాల్సిందిగా కోరుతున్నాను. రండమ్మా.
Happy birthday MLA sir! Happy birthday MLA sir! వర్ధిల్లాలి Pratipati pullarao గారి నాయకత్వం! వర్ధిల్లాలి Pratipati pullarao గారి నాయకత్వం! వర్ధిల్లాలి Pratipati pullarao గారి నాయకత్వం! మున్సిపల్ పవర్ అది.
ఎంపీ ఎంపీ
కమిషనర్ గారు చాలాసేపు వెలుగుతుంది, మున్సిపల్ పవర్ అంటున్నారు. అన్న
అసలు సమయంలో మైక్ లేదు నీ దగ్గర అరిచేటప్పటికి.
మన వాయిస్ గట్టిగా.
వర్ధిల్లాలి Pratipati pullarao గారి నాయకత్వం! వర్ధిల్లాలి Pratipati pullarao గారి నాయకత్వం! వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ! వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ! వర్ధిల్లాలి లోకేష్ గారి నాయకత్వం! వర్ధిల్లాలి ప్రత్తిపాటి. ఆర్యవైశ్యులతో కలిసిమెలిసి జీవించినటువంటి గొప్ప నాయకులు Pratipati pullarao గారు. అదేవిధంగా ఆర్యవైశ్యులకు ఏ సమస్య వచ్చినా ఆర్యవైశ్యుల అభివృద్ధికి దోహదపడినటువంటి వ్యక్తి గౌరవనీయులు పెద్దలు Pratipati pullarao గారు. పుల్లారావు గారు ప్రతిసారి చెప్తూ ఉంటారు, ఆర్యవైశ్యులకు ఏ సమస్య వచ్చినా ఆర్యవైశ్యుల అభివృద్ధికి నేను ఎప్పుడు తోడ్పడి ఉంటాను, ఎప్పుడు మీ యొక్క అభివృద్ధిలో నేను పాటుపడతానని చెప్పి అప్పటి నుంచి ఇప్పుడు దాకా గత 30 సంవత్సరాలుగా ఆర్యవైశ్యులతో మమేకమవుతూ వారి యొక్క కష్ట నష్టాల పాలుపంచుకుని వారి ఇంట్లో ప్రతి ఒక్క ఆర్యవైశ్య కుటుంబంలో Pratipati pullarao గారు ఉండే విధంగా ఆయన యొక్క రాజకీయానికి వారు ఆర్యవైశ్య పట్ల ఉన్నటువంటి దానికి ఈరోజు ఆర్యవైశ్య ప్రతి ఒక్కరు Pratipati pullarao గారికి చిలకలూరిపేట పట్టణంలో 34,000 పైగా మెజార్టీ వచ్చిందంటే దాని ముఖ్య పాత్ర పోషించినటువంటి ఆర్యవైశ్యులు. ఆర్యవైశ్యులకి పుల్లారావు గారన్నా పుల్లారావు గారు ఆర్యవైశ్యులన్నా ఎంత అమితమైన ఇష్టమో ప్రేమో మనందరూ తెలిసిన విషయమే. అటువంటి Pratipati pullarao గారికి జన్మదిన వేడుకలు ఇంత ఘనంగా వచ్చినటువంటి మీ ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ మనందరి యొక్క ఆశీస్సులతోటి చిలకలూరిపేట నియోజకవర్గ అందరి ఆశీస్సులతోటి Pratipati pullarao గారు నిండు ఆరోగ్యాలతో రాజకీయాల ఉన్నతమైన శిఖరాలను అవరోధించి ఈ రాష్ట్రానికి ప్రజలకి మరింత సేవ చేసి చేరువ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఇచ్చినటువంటి ఈ అవకాశానికి ప్రతి ఒక్కరు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారములు. ఈరోజు Chilakaluripet area hospital HDS chairman గారైన శ్రీ Pratipati pullarao గారు ఎమ్మెల్యే గారు పుట్టినరోజు సందర్భంగా హెచ్డిఎస్ సభ్యులు సదాశివరావు గారు, మౌలాలి గారు, ఇంకా తదితర ముఖ్య నాయకులందరూ కూడా హాస్పిటల్ విజిట్ చేసి పేషెంట్లకి సుమారు 75 మందికి పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము హాస్పిటల్ తరఫున. ఆర్యవైశ్య కమ్యూనిటీ వాళ్ళు కూడా ఈరోజు వాళ్ళు అటెండ్ అయ్యారు.
వాళ్ళ తరపునే.
ముఖ్య నాయకులందరూ కూడా చాలా అభిమానంగా హాస్పిటల్లో రోగులందరినీ పలకరించి పుట్టినరోజు సందర్భంగా Pratipati pullarao గారికి శుభాకాంక్షలు తెలియజేశారు. హాస్పిటల్లో సౌకర్యాలు ఏమున్నాయి, ఏమి లేవు, డ్రగ్స్ పరిస్థితి, స్టాఫ్ పరిస్థితి అన్నీ కూడా తెలుసుకొని ఈరోజు ఈ పండ్ల పంపిణీ జరిగింది. ధన్యవాదాలు.
బస్ స్టాండింగ్లో ఆర్టీసీ సిబ్బంది కలిసి అక్కడ కేక్ కటింగు, తర్వాత మన సుబ్బయ్య తోటలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులందరూ కలిసి అక్కడ అన్నదాన కార్యక్రమం, తర్వాత భాస్కర్ ఫ్యాన్సీ ముందు వైశ్య సోదరులందరూ 100 కిలోల లడ్డు, అలాగే అక్కడ కేక్ కటింగు, తర్వాత ఇక్కడ వచ్చేసి వైశ్య సోదరులు కార్యకర్తలు నాయకులు అందరూ కలిసి ఈ యొక్క హాస్పిటల్లో బ్రెడ్, పండ్లు, బిస్కెట్లు పంపిణీ చేశారు. వాళ్ళందరికీ Pratipati pullarao గారి తరపున, మా నాయకులు, మా కార్యకర్తల తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
చిలకలూరిపేట నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత, మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత మన శాసనసభ్యులు గౌరవనీయులు మాన్యశ్రీ Pratipati pullarao గారి జన్మదినం సందర్భంగా ఇక్కడ చిలకలూరిపేటలోని గవర్నమెంట్ హాస్పిటల్లో ఆర్యవైశ్య ప్రముఖులు మరియు పార్టీ నాయకులు అందరూ కలిసి వచ్చి ఈ హాస్పిటల్లో పేషెంట్స్కి బ్రెడ్, పళ్ళు, పాలు అన్నీ ఇవ్వటం జరిగింది. Pratipati pullarao గారు డెవలప్ చేసిన హాస్పిటల్ ఇంతవరకు మేము ఎప్పుడు చూడలేదు. ఎలాగుందో ఇవాళ హాస్పిటల్ అన్ని సౌకర్యాలు ఎలా ఉన్నాయి అన్నీ పరిశీలించాము. హాస్పిటల్ అంటే ఇలా ఉండాలి, గవర్నమెంట్ హాస్పిటల్ చిలకలూరిపేటలో ఇంత బాగుందా అనిపించింది. చిలకలూరిపేట ప్రాంత ప్రజలు, చిలకలూరిపేట నియోజకవర్గ ప్రాంత ప్రజల యోగక్షేమాలు తెలుసుకునే నాయకుడు Pratipati pullarao గారు. మన చిలకలూరిపేట ప్రాంత ప్రజల అభివృద్ధి కోసమే మన Pratipati pullarao గారు పుట్టినట్టుంది. మళ్ళా మన చిలకలూరిపేట నియోజకవర్గానికి Pratipati pullarao గారు ఎమ్మెల్యేగా, మళ్ళా కేంద్ర మంత్రిగా రానున్న రోజుల్లో మళ్ళా రావాలని మేము కోరుకుంటున్నాము. జై ప్రత్తిపాటి, జై తెలుగుదేశం, జై ఎన్టీఆర్.
చిలకలూరిపేట నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత, మా ఆర్యవైశ్యుల ఆరాధ్య దైవం Pratipati pullarao గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు పట్టణ ఆర్యవైశ్య కమ్యూనిటీ వారి ఆధ్వర్యంలో స్థానిక కొట్ల బజార్ నందు 100 కిలోల భారీ లడ్డుని కట్ చేయడం జరిగినది. అనంతరం ఆర్యవైశ్య కమ్యూనిటీ ఆధ్వర్యంలో స్థానిక గవర్నమెంట్ హాస్పిటల్ నందు పండ్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన కూటమి పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, అదేవిధంగా మా Pratipati pullarao గారికి ఈరోజు పుల్లారావు గారి పేరు మీద సేవా కార్యక్రమాలు చేసిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, Pratipati pullarao గారు నిండు నూరేళ్లు ఆ దేవదేవుని ఆశీస్సులతో, ఆ నిండు ఆరోగ్యాలతో తొలగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.